హాయ్ అండి, welcome back to my channel. Welcome to Srujana lifestyle. Today మన కిచెన్లో చాలా సింపుల్గా, హెల్తీగా అండ్ టేస్టీగా చేసుకునే రాగి కొబ్బరి బూరెలు ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో మూడు కప్పులు రాగి పిండి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. నువ్వులు ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఒక చిన్న కప్పుతో ఎండు కొబ్బరిని మిక్సీ వేసుకొని ఆ పౌడర్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఇందాక ఏ కప్పుతో అయితే రాగి పిండి గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం మూడు కప్పులు తీసుకోవాలి, తురిమిన బెల్లాన్ని. అదే కప్పుతో కప్పున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అంతా కరిగించుకోవాలి. పాకం అవసరం లేదు, కరిగితే సరిపోతుంది. బెల్లం అంతా బాగా కరిగిపోయి ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న రాగి పిండిలోకి ఈ బెల్లాన్ని వడగట్టుకొని వేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇది కాలుతుంది కాబట్టి స్పూన్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అరిసెలకి ఎలా అయితే కలుపుకుంటామో పిండి ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిపోయిన కరిగించిన బెల్లాన్ని కూడా ఇందులో వడకట్టుకొని వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా కొలతలతో సరిపోయింది. బెల్లం అయితే ఎక్కడా మిగలలేదు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. చిన్నగా ఒక ఉండ తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ప్లేట్ మీద మనం ఆయిల్ వేసిన కవర్ ఉంటుంది కదండి, దాని మీద మనం సన్నగా బూరెలా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోయిద్ది. వీటిని కాగే నూనెలో వేసుకోవాలి. నేను స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. దానిలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా ఈ కలర్ వస్తే సరిపోతుంది. వీటిని మనం బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అచ్చం బూరెలు అయితే ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది.